Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీకు మార్చ్ మంత్లో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి ఫస్ట్ ఒక ఓవరాల్ మార్చ్ మంత్లో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, కెరియర్ ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఫినాన్షియల్గా ఎలా ఉంటుంది అనేది చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది overall month, March month energy. So ఇది కైండ్ ఆఫ్ ఒక ఎనర్జీ చెక్ అనమాట. సో ఓవరాల్గా మీకు రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ చూస్తారు, మనీ వైజ్, ఫినాన్షియల్ వైజ్ ఎలాంటి చేంజెస్ చూస్తారు అండ్ కెరియర్ వైజ్ ఎలా చూస్తారు అండ్ హెల్త్ ఎలా ఉంటుంది. సో ఇవన్నీ తెలుసుకోవడం is important. ఎందుకు అంటే నేను లాస్ట్ టైం ఫిబ్రవరి మంత్ రీడింగ్ కూడా చేశాను. ఇఫ్ మీరు ఎవరైనా చూసి ఉండకపోతే జస్ట్ వెళ్ళి చూడండి ఫిబ్రవరి మంత్ ఎలా ఉందని. సో అందులో నేను చెప్పిన పాయింట్స్ మీకు ఫిబ్రవరి మంత్లో కనెక్ట్ అయ్యాయా లేదా వ్యాలిడేట్ చేసుకోండి. ఏదో ఒక్క పాయింట్ అయినా కనెక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ వైజ్ చెప్పుంటే హెల్త్ ఎలా ఉంది చెక్ చేసుకోండి. రిలేషన్షిప్ వైజ్ చెప్పుంది, రిలేషన్షిప్ ఎలా చేంజెస్ వచ్చి అది చెక్ చేసుకోండి. సో జాబ్ పరంగా కెరియర్ వైజ్ ఎలా ఉంది అలా చెక్ చేసుకోండి. సో అలా చెక్ చేసుకోవడం వల్ల మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అంటే ఓకే ఫైన్, ఈ కమింగ్ మంత్ ఇలా ఉంటుంది, సో ఈ ఏరియాస్లో కొంచెం కైండ్ ఆఫ్ జాగ్రత్తగా ఉండాలి, టేక్ కేర్ చేయాలి అనే ఒక కైండ్ ఆఫ్ సైన్ అనమాట. యూనివర్స్ మీకు ఈ పర్టికులర్ రీడింగ్ ద్వారా మీకు చెప్తున్నారు. సో అప్పుడు మీరు ఏం చేస్తారు, ఏదైనా బాగాలేదు సిచ్యువేషన్ అంటే అది ముందే దానికోసం జాగ్రత్త పడతారు, right? So that is the advantage of this reading, okay? So ఇది మీకు నిజంగా కనెక్ట్ అవుతుందా లేదా అంటే మీరు ఫస్ట్ మంత్ కంప్లీట్ అయిపోయాక చెక్ చేసుకోవాలి. అందుకని ఇప్పుడు ఏం చెప్తున్నాను, ఫిబ్రవరి మంత్కి వెళ్ళండి, వెళ్ళి అది చెక్ చేసుకొని మీకు అది కనెక్ట్ అయింది అంటే ఈ మార్చ్ మంత్ని మీరు బిలీవ్ చేయొచ్చు. లేదు కనెక్ట్ అవ్వట్లేదు అంటే వదిలేయచ్చు, because it is a general reading. So general రీడింగ్లో అన్ని కనెక్ట్ అవుతాయి, కొంతమందికి కొంతమంది కనెక్ట్ అవ్వవు, కొంతమందికి 1 or 2 connect అవుతాయి, కొంతమందికి అయితే 100% కూడా కనెక్ట్ అవుతాయి. So it based on your energy levels అనమాట. ఓకే, సో మీరు ఎంత ట్రస్ట్ చేస్తారు టారోని, యూనివర్స్ని ఎంత ట్రస్ట్ చేస్తారు, దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఏదో టైం పాస్కి వచ్చి రీడింగ్స్ చూస్తున్నాము అంటే అది కాదు కదా. సో యూనివర్స్ మీకు ఏదో ఒక మెసేజ్ పాస్ చేయడానికి ఈ టారో రీడింగ్స్ నుంచి మీరు ఈ టారో రీడింగ్స్ చూస్తారు. ఓకే, సో మీరు అలా ఎనర్జీ చెక్ చేసుకోవచ్చు కావాలి అంటే, లేదు అంటే that's your wish. Personal readings అయితే ఓన్లీ మీ ఎనర్జీస్ చెక్ చేస్తాం కాబట్టి మీ ఎనర్జీస్ మాత్రమే కనెక్ట్ అవుతాయి. So that is the advantage of general reading and personal readings. Okay, so మీకు జనరల్ రీడింగ్స్లో కనెక్ట్ అవ్వకపోయినా పర్సనల్ రీడింగ్స్ అయితే మాక్సిమం కనెక్ట్ అవుతాయి. So that is what. Okay fine, let's get into the video. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుంది అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% connect అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి.
అండ్ ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అవి గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so let's start the video. Universe, please tell how will be the March month for my collective who are watching this video. ఈ వీడియో ఎవరైతే వాచ్ చేస్తున్నారో వ్యూవర్స్కి మార్చ్ మంత్లో career wise, relationship, health wise ఎలా ఉంటుంది? Please clarify universe, please clarify, please clarify. Okay, first వచ్చేసి ఓకే ఫైన్, మళ్ళీ షఫుల్ చేద్దాము because దేనికోసం కార్డ్స్ చేస్తున్నాము అనేది క్లారిటీగా తీద్దాం. Okay, so first health wise చూద్దాము because that is the most important. Anyhow high priestess వచ్చింది, intuition levels are going to enter అని going to work అనిపిస్తుంది. బట్ let's see, అది రావాలి అంటే మళ్ళీ వస్తుంది రీడింగ్లో. So let's see, universe please tell how will be the health of my collective in March month. Please clarify. Ten of Cups, Knight of Wands, Eight of Pentacles, Death, Nine of Pentacles, very beautiful, Strength. Wow. So health wise చాలా చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. Why? Because మీరు ఇప్పటి వరకు మీ హెల్త్ ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏమైనా హెల్త్ ఇష్యూస్తో ఉన్నారు అంటే మెల్లిమెల్లిగా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది చూస్తారనమాట. సో ఆ నెగిటివ్ అంటే ఆ కైండ్ ఆఫ్ పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి ఇప్పుడు రిలీఫ్ అనేది వస్తుంది మీకు. Because ఒక స్ట్రెంగ్త్ ఆటోమేటిక్గా మీకు డెవలప్ అవుతుంది. మీరు ఫాలో అయ్యే డైట్ కావచ్చు, ఎక్సర్సైజెస్ కావచ్చు, లైక్ డైలీ యాక్టివిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి. సో దానివల్ల హెల్త్ వైజ్ చాలా చాలా బాగుంటుంది. సో హెల్త్ బాగుండడం వల్ల మీరు ఇంకా కెరియర్లో, మీ పర్సనల్ లైఫ్లో చాలా చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తారు. Because health బాగుంటే అన్ని చేస్తాం కదా. సో హెల్త్ వైజ్ చాలా బాగుంటుంది, మీరు దేనికి కంగారు పడాల్సిన అవసరం లేదు. Because Eight of Pentacles, Nine of Pentacles and the strength అంటే మీకు చాలా స్ట్రెంగ్త్ వస్తుంది అండ్ చాలా పాజిటివ్గా కూడా మీరు మారబోతున్నారు అనమాట. Because ఈ హెల్త్ బాగుండడం వల్ల మీరు ఇంకా ఏమంటారు, లైఫ్లో ఇంకా ఏదో సాధించాలి, ఇంకేదో అచీవ్ చేయాలి అని కెరియర్ వైజ్ ఫోకస్ చేయడము, లేదా ఇంకొక ప్యాషనేటెడ్ వేలో ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్కి ట్రై చేయాలి. అండ్ ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు హెల్త్ బాగుండడం వల్ల. Because health బాగుంటేనే కదా మనకి అన్నిటికీ టైం ఇస్తాము. సో అలా చూసుకుంటే హెల్త్ is super, అసలు ఒక్క చిన్న నెగిటివ్ కూడా రాలేదు. So it's a very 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 positive. మీకు మార్చ్ మంత్లో చాలా బాగుంటుంది. So just check it. ఖచ్చితంగా మీకు ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే ఈ ట్రాన్స్ఫర్మేషన్ కూడా ఎలా అంటే మీరు ఒక ప్రాపర్ డైట్ ఫాలో అవ్వడం, లేదా ఒక ప్రాపర్ టైమింగ్స్ ఫాలో అవ్వడం. అంటే ఈ టైంకి ఫుడ్ తీసుకోవాలి, ఈ టైంకి ఎక్సర్సైజ్ చేయాలి, ఈ టైంకి వర్క్ చేసుకోవాలి, ఇలాంటి కైండ్ ఆఫ్ స్కెడ్యూల్ అనేది మీరు మెయింటైన్ చేస్తారనమాట. సో దానివల్ల మీకు ఒక స్టెబిలిటీ వస్తుంది. అండ్ హెల్త్ బాగుండడం వల్ల మీ ఫిజికల్ అపియరెన్స్ కూడా చాలా బాగుంటుంది, రైట్? సో హెల్త్ బాగుంటే మీరు ఆ ఫిజికల్ అపియరెన్స్ కూడా చాలా మంచిగా డ్రెస్అప్ అవ్వాలి అండ్ చాలా బ్యూటిఫుల్గా అందరికీ కనిపించాలి అనే ఒక వేలో కూడా మీరు ఫోకస్ చేస్తారు. Because health మీకు సహకరిస్తుంది కదా. సో హెల్త్ సహకరించకపోతే ఎప్పుడు అలా రెస్ట్ తీసుకుంటూ బెడ్ పైనే ఉంటాము. బట్ హెల్త్ బాగున్నప్పుడు we have more energy, right? So అలా మీరు వేరే అదర్ థింగ్స్ మీద కూడా ఫోకస్ చేయడానికి ట్రై చేస్తారు, because your health is very beautiful. And me personal life చాలా చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు, ఎస్పెషల్లీ కిడ్స్ ఉంటే కిడ్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు ఈ మార్చ్ మంత్లో. So very beautiful, health wise అయితే చాలా చాలా బాగుంది. No need to worry about it, okay? And ఇప్పుడు వచ్చేసి రిలేషన్షిప్ గురించి చూద్దాము. Okay, how will be the relationship in March month? Universe, please give the reading for relationship in March month. Five of Cups, Ace of Wands, Ten of Wands, Page of Swords, Hanged Man, and Two of Cups. Okay. So ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ ఏంటి అంటే మీకు కైండ్ ఆఫ్ ఒక hopeless or sadness or depression, burden, stress ఇవన్నీ ఉంటాయి. అంటే ఒక స్టక్ ఎనర్జీ ఉంటుంది. అంటే కైండ్ ఆఫ్ మీకు కాసేపు ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి అనిపిస్తుంది, కాసేపు వద్దనిపిస్తుంది, కాసేపు గివ్ అప్ ఇచ్చేయాలనిపిస్తుంది, కాసేపు ఏమో మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ ఈ పర్సన్తో కొలాబరేట్ అవ్వాలి, ఎందుకంటే సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతారు మీరు. అండ్ ప్రాక్టికల్ వేలో థింక్ చేస్తారు, స్టిల్ వెయిట్ చేస్తారు ఏమైనా ఇంప్రూవ్ అవుతుందేమో అని. బట్ ఈ పర్టికులర్ మంత్లో అయితే మీకు న్యూ బిగినింగ్స్ ఉన్నాయి. ఒక న్యూ పర్సన్ వచ్చే ఛాన్స్ ఉంది, ఆర్ ఎల్స్ ఉన్న పర్సన్తోనే మళ్ళీ రీస్టార్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఒక కైండ్ ఆఫ్ యాక్షన్ చూస్తారు ఈ పర్సన్ దగ్గర నుంచి, ఒక కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు ఈ పర్సన్ గురించి మీరు, మీ గురించి ఈ పర్సన్ తెలుసుకుంటారు. ఓవరాల్గా ఎలా అంటే overall energy is good relationship wise. అంటే అండర్స్టాండింగ్ పెరుగుతుంది ఇద్దరికి, because ఇద్దరు అప్పులు అనేది ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్లో. Because ఇద్దరికి ఒక రియలైజేషన్ వచ్చింది, because ఇద్దరు ఈ కనెక్షన్లో చాలా లెసన్స్ నేర్చుకున్నారు. అంటే మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, తను చేసిన మిస్టేక్స్ ఏంటి, సో అది అర్థమయ్యాయి ఇద్దరికి. అందుకని రిగ్రెట్ ఫీల్ అవుతారు. ఈ మార్చ్ మంత్లో ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ స్టార్టింగ్ ఆఫ్ the వీక్లో మీకు చాలా చాలా బాధగా, చాలా డిప్రెషన్గా, హోప్లెస్గా అనిపిస్తుంది. Because మీరు చేసిన మిస్టేక్స్ కూడా మీకు అర్థమవుతాయి అండ్ తను చేసిన మిస్టేక్స్ కూడా మీకు అర్థమవుతాయి. అవన్నీ అర్థమయ్యి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేస్తారు. అండ్ న్యూ బిగినింగ్ చేసినా కూడా ఎలా ఉంటదంటే కైండ్ ఆఫ్ మిస్అండర్స్టాండింగ్స్ రావడం, ఒక స్ట్రెస్ లాగా, అంటే ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అని. Because third party energies are there. ఎవరో ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఈ కనెక్షన్ని, దానివల్ల మీకు స్ట్రెస్ రావడం, అంటే ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అనే ఒక డైలమా రావడం, and end of the day వచ్చేసరికి స్టక్ అయిపోవడం. సో ఈ స్టక్నెస్ అనేది కనిపిస్తుంది. Okay, but still will just clarify. Universe, why Hanged Man here? Please clarify why Hanged Man and Ten of Wands. Please clarify. Okay, see, ఖచ్చితంగా ఒక communication, proper communication, passionated new beginning, reunion అయితే అవుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఖచ్చితంగా ఈ పర్సన్తో హ్యాపీగా ఉండాలి అనుకుంటారు, మీ పర్సన్ కూడా అనుకుంటారు. Because you both are feeling like a soulmate connection. So అందుకని ఈ నెగిటివ్ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎండ్ చేయాలనుకుంటారు ఇద్దరు కూడా. సో అవన్నీ ఎండ్ చేసేసి మళ్ళీ ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ ఇద్దరికీ ఉంటుంది. సో అందుకని ఏం చేస్తారంటే మీరు మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ ట్రై చేద్దాము, మళ్ళీ ఒకసారి ఆలోచిద్దాము ఈ కనెక్షన్ గురించి అనే ఒక థాట్ ప్రాసెస్ మీలో వస్తుందన్నమాట. సో అలా వచ్చడం వల్ల మీకు ఏ స్ట్రెస్ ఉన్నా కూడా దాన్ని హ్యాండిల్ చేస్తారు. దానివల్ల మీకు ఒక ప్రాపర్ హ్యాపీనెస్ అనేది వస్తుంది. Because obviously ఒక రిలేషన్లో ఒక స్ట్రెస్ అనేది, ఒక మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఉంటాయి. సో అవి మీరు అండర్స్టాండ్ చేసుకొని దాన్ని కనెక్షన్ని అర్థం చేసుకుంటేనే ముందుకెళ్తుంది, రైట్? సో ఆ అండర్స్టాండింగ్ అనేది మీ ఇద్దరిలో పెరుగుతుంది, దానివల్ల మీకు హ్యాపీనెస్ వస్తుంది. సో ఇక్కడ వర్స్ట్గా అయితే ఉండదండి. రిలేషన్షిప్ వైజ్ ఒక 60% బాగానే ఉంటుంది, ఇంకొక 40% how you handle the situations దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. Because మీరు కొన్ని సిచ్యువేషన్స్లో స్టక్ అయిపోతారు అండ్ మీ పర్సన్తో హ్యాపీగా టైం కూడా స్పెండ్ చేస్తారు. But at the same time కొన్ని థర్డ్ పార్టీ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే మీ కనెక్షన్ని బ్రేక్ చేయడానికి కూడా ట్రై చేస్తారు. సో అలాంటి టైంలో you have to take the main call. మీరు ప్రాపర్ డెసిషన్, ప్రాపర్ అండర్స్టాండింగ్తో ఈ పర్సన్తో కమ్యూనికేట్ చేస్తేనే ఈ కనెక్షన్ ఒక రీయూనియన్ వేలో ముందుకెళ్తుంది. బట్ ఓవరాల్గా అయితే మీరు అండర్స్టాండింగ్గా ఉంటారు. That is the overall energy for sure. Because Two of Cups, me overall ఎనర్జీనే ఇది. ఇద్దరు ఒకరినొకరు ఒక అగ్రిమెంట్కి రావడం, అంటే ఇప్పటి నుంచి హ్యాపీగా లైఫ్ స్టార్ట్ చేద్దాము, because already new beginning cards వచ్చాయి. సో స్టార్ట్ చేద్దాము, అర్థం చేసుకుందాము, చూద్దాం ఈ కనెక్షన్ ఎక్కడి దాకా వెళ్తుందో. And very very beautiful thing is communication. ఇప్పటి వరకు మీ మధ్యలో on and off, on and off, on and off ఉండుంటే ఇప్పుడు అట్లీస్ట్ కమ్యూనికేషన్ అయినా బాగుంటుంది ఈ మంత్లో. సో కమ్యూనికేషన్ చేయడం వల్ల ఒక అండర్స్టాండింగ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So that is what it is. So ఖచ్చితంగా రిలేషన్షిప్ వైజ్ అయితే ఒక 60% బాగానే ఉంటుంది. సో 40% మీరు ఎలా దాన్ని హ్యాండిల్ చేస్తారు అనే దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. Okay, so that is what it is. And చూద్దాము నెక్స్ట్ హెల్త్ ఎలా ఉంటుంది అని చెప్పి, సారీ, కెరియర్ ఎలా ఉంటుంది. Universe, please clarify how will be the career in coming March month. Please clarify how will be the career. Sorry, yeah, career ఏంటో కన్ఫ్యూజ్ అయిపోతుంది. How will be the career, universe? Please clarify how will be the career in March month for my collectives. Empress, Nine of Swords, Six of Swords, Four of Pentacles, the Hermit. Oh my God, Three of Swords. Okay, so health, sorry, career wise మీరు కొంచెము కైండ్ ఆఫ్ సాడ్నెస్ కనిపిస్తుంది నాకు. సో ఆ సాడ్నెస్ ఏంటి అంటే హ్యాండిల్ చేయలేక, కెరియర్ని హ్యాండిల్ చేయలేక, అంటే ఇక్కడ ఒక కైండ్ ఆఫ్ మీకు ఒక కన్ఫ్యూజన్ వస్తుంది, ఈ ప్రాపర్గా నేను వర్క్ చేస్తున్నానా లేదా, కెరియర్లో ప్రాపర్ సక్సెస్ వస్తుందా లేదా అని. బట్ మీకు ప్రాపర్గా ఒక స్టెబిలిటీ అయితే వస్తుంది, బట్ మీరు స్టిల్ కన్ఫ్యూజ్ అయిపోతారు. మిమ్మల్ని ఆఫీస్లో థర్డ్ పార్టీస్ ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేయడం, మీ గురించి రూమర్స్ క్రియేట్ చేయడము, సో వాళ్ళు మీకు హార్ట్ బ్రోక్ ఇస్తారు. సో మీరు ఈ మార్చ్ మంత్ అంతా ఎలా అంటే ఒక హార్ట్ బ్రోక్లో, ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్లో, ఏదో నెగిటివ్ జరుగుతుంది అనే ఒక డిప్రెషన్లో ఉంటారు. అంటే మీరు you are almost blindfolded అనమాట. అసలు ఏం జరుగుతుందో మీకు అర్థం కాదు. అందుకే ఆన్సర్స్ కోసం వెతుకుతుంటారు, whether this is the correct thing or not, అంటే నేను కరెక్ట్ చేస్తున్నానా లేదా అని. కాకపోతే మీరు ఎఫర్ట్స్ పెట్టాలి అండ్ చాలా చాలా రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు మీరు. సో రిస్ట్రిక్టెడ్గా కూడా ఉంటున్నారు, దానివల్ల కూడా మీకు ఈ హార్ట్ బ్రోక్ అనేది ఉంటుంది. So you have to open up అనమాట. Because ఇక్కడ మీరు చాలా హార్డ్ వర్క్ చేయాలి కెరియర్ వైజ్లో అయితే. Because చాలా మందికి నాకు న్యూ బిగినింగ్ కార్డ్స్ కనిపిస్తున్నాయి. మీరు చాలా మంది న్యూ బిజినెస్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, న్యూ జాబ్ జాయిన్ అయి ఉండొచ్చు. సో మీరు ఇక్కడ రిస్క్ తీసుకోవాలి, హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తేనే మీకు end of the day stability వస్తుంది.
Because ఆ హార్డ్ వర్క్ ఎలా చేయాలో కూడా మీకు తెలుసు, you know it. Because మీకు ఎలా చేస్తే ఒక స్టెబిలిటీ వస్తుంది, ఎలా చేస్తే ఈ కెరియర్లో ఇంకా గ్రోత్ వస్తుందని మీకు ఆల్రెడీ తెలుసు. బిజినెస్ గ్రో అవ్వాలంటే మీకు బిజినెస్ ట్రిక్స్ తెలుసు. సో అది చేయాలి. Because మీరు ఒక స్టెబిలిటీతో స్టార్ట్ చేస్తారు ఈ మంత్, బట్ మధ్యలో కొంచెం ఈ హార్ట్ బ్రోక్ సిచ్యువేషన్, ఈ టవర్ మూమెంట్స్ రావడము, కొంచెం తెలియని భయం రావడము, ఎలా అయినా రిస్క్ తీసుకొని అయినా ఒక అడుగు ముందుకేస్తారు. బట్ మధ్యలో జరిగే ఉంటాయి కదా, అవి కొంచెం మిమ్మల్ని భయపెడతాయి అనమాట. అంటే కైండ్ ఆఫ్ భయం అంటే ఏదో ఒక చిన్న చిన్న స్ట్రగుల్స్ రావడం. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ తీసుకుంటారు, ఆ ప్రాజెక్ట్ కరెక్ట్గా టైంకి అందివ్వలేకపోవడము, వర్క్ సబ్మిట్ చేయలేకపోవడం, డిలేస్ కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ. So but end of the మంత్కి వచ్చే వరకు ఏంటంటే మీరు ఒక కామర్ వాటర్లోకి వెళ్తారు. ఎనీహౌ మీకు హార్ట్ బ్రోక్ ఉన్నా మీరు రిస్క్ తీసుకుంటారు. That is the beautiful energy. So risk తీసుకొని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటారు కూడా మిమ్మల్ని. ఎందుకంటే ఇక్కడ మీకు హార్ట్ బ్రోక్ కనిపిస్తుంది అండ్ టవర్ మూమెంట్ కనిపిస్తుంది. So something will hurt you, but మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటారు ఖచ్చితంగా. అంటే మిమ్మల్ని ఎవరు టచ్ చేయకుండా మీ జాబ్ సెక్యూర్గా పెట్టుకోవడానికి, మీ బిజినెస్ సెక్యూర్గా పెట్టుకోవడానికి మీరు ట్రై చేస్తారు. అండ్ ఆల్సో మీకు ఆన్సర్స్ తెలుసు అని చెప్పాను కదా, ఎలా చేయాలో మీరు ఆల్రెడీ మీరు ఒక ప్లానింగ్తో ఉంటారు. సో ఆ ప్లానింగ్స్ అనేవి మీకు వర్కౌట్ అవుతాయి. Okay, so that is what it is. But still will just clarify overall energy. So universe, please clarify why Nine of Swords, Six of Swords, Four of Pentacles and Nine, the Hermit. Please clarification, universe, please give. Okay, so ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్లోకి అయితే వస్తుంది, మీకు ఒక జస్టిస్ అనేది జరుగుతుంది. Because you are very protected. మీరు ప్రొటెక్టెడ్గా ఉంచుకుంటారు. మిమ్మల్ని ఎవరు రాంగ్ అని ప్రూవ్ చేయాలని ట్రై చేసినా అది మీరు చేయడానికి వాళ్ళకి అలో చేయరనమాట. అందుకని మీరు చాలా చాలా ప్రొటెక్టెడ్గా ఉంటారు. అండ్ మీరు ఈ హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఎండ్ చేసేస్తారు. Because మీరు చాలా చాలా ఇంటెలిజెంట్గా ఉంటారండి కెరియర్ వైజ్లో. Because మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనే లోపలే మీకు అర్థమైపోతుంది. సో మీరు చాలా చాలా ప్రొటెక్టెడ్గా ఉండి దాన్ని హ్యాండిల్ చేస్తారు. Because ఈ పెయిన్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల మీరు చాలా చాలా ప్రొటెక్టెడ్గా చాలా ప్లానింగ్తో ముందుకెళ్తారు. అందుకే మీకు జస్టిస్ జరుగుతుంది. అండ్ ఈ థర్డ్ పార్టీస్ ఉన్నారని చెప్పాను కదా, ఈ థర్డ్ పార్టీస్ మిమ్మల్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా వాళ్ళని ట్యాకిల్ చేయగలుగుతారు మీరు. Because chariot, మీరు చాలా ఓకే ఫైన్, మీరు ఏం చేసినా నేను దాన్ని ఫేస్ చేస్తాను, ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటారు మీరు. సో ఛాలెంజ్ లాగా తీసుకొని ముందుకెళ్తారు. సో ఓవరాల్ గా కెరియర్ వైజ్ ఒక ఛాలెంజింగ్ కనిపిస్తుంది. బట్ స్టిల్ మీకు ప్రాబ్లం అయితే ఉండదు, కానీ కొంచెం కాన్సన్ట్రేటెడ్ గా ఉండాలి. జస్టిస్ అయితే జరుగుతుంది ఖచ్చితంగా మీకు.
లాస్ ఉండడం అట్లా ఏమి ఉండదు. కానీ కొంచెం ప్రొటెక్టెడ్గా, కొంచెం రెస్ట్రిక్టెడ్గా, కొంచెం సేఫ్ సైడ్లో మీరు ఉండడానికి ట్రై చేయాలి. Okay, so that is what it is. So overall guidance చూద్దాము మరి మార్చ్ మంత్లో మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో. Universe, please clarify what will be the overall guidance for my collective for March month. Page of Wands, the Lovers, Queen of Cups and Seven of Cups. Okay, so ఇక్కడ ఖచ్చితంగా డివైన్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి. సో మీరు ఎక్కడికి వెళ్ళినా యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఖచ్చితంగా ఉంటాయి. So all over the phases in life, అది హెల్తా, కెరియరా, రిలేషన్షిప్పా, మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. Because మనకి రీసెంట్గానే మహాశివరాత్రి అయింది కదా. సో ఆ మహాశివరాత్రి వల్ల యూనివర్స్ని మీరు చాలా చాలా దగ్గర వెళ్ళారు, చాలా స్పిరిచువల్లీ గ్రో అయ్యారు. సో దానివల్ల యూనివర్స్ మీకు ప్రొటెక్టెడ్గా ఉంటున్నారు. సో యూనివర్స్ చెప్పేది కూడా ఏంటంటే I'm there for you, నేను మీకోసం ఉన్నాను. సో మీరు ఏం చేసినా కూడా ప్లానింగ్గా ఉండాలి, ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్ తీసుకోవాలి అండ్ కన్ఫ్యూజ్ అవ్వద్దు. కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు ఏం కావాలి, ఏదైనా కావాలి అంటే just be sure about it. అంటే షూర్గా ఖచ్చితంగా ఒక కన్ఫ్యూజన్ లేకుండా ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకొని ప్లాన్తో ముందుకెళ్ళాలి. ప్లాన్తో ముందుకెళ్ళి మిమ్మల్ని మీరు సెక్యూర్ చేసుకుంటేనే మీకు ఒక అబండెన్స్ అనేది వస్తుంది. సో ఖచ్చితంగా మీరు భయపడాల్సిన పని అయితే ఏం లేదు. March month is good, all వేస్లో బాగానే ఉంది. సో ఓన్లీ కెరియర్ వైజ్ కొంచెం ప్రొటెక్టెడ్గా ఉంటే సరిపోతుంది. ఎనీహౌ మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, so no need to worry about it. Okay, so angel guidance చూద్దాము. Angels, please give your guidance for my collective for March month. What are the messages that you want to give to my collective? Please clarify. No. Big happy changes. Get more information, clarification. Ask your angels. Peaceful resolution. See, మీకు ఏ కైండ్ ఆఫ్ ఇష్యూస్ వచ్చినా మార్చ్ మంత్లో దానికి సొల్యూషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. So no need to worry about it. అందుకనే నో వచ్చింది. మీరు భయపడి దానికోసం టెన్షన్ పడి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. Because angels are there. ఏంజల్స్ని అడగండి, మీకు పీస్ఫుల్ రిజల్యూషన్ ఏంజల్స్ ఇస్తారు. ఈ మంత్ అంతా ఏంజల్స్ని మీరు ప్రే చేస్తూనే ఉండాలి. అప్పుడు మీకు చాలా చాలా బ్లెస్సింగ్స్ వస్తాయి. Because already universe చెప్పారు I'm there for you అని. సో మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చూపిస్తా ఉండండి, thank you universe అని. సో మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ ఈ మంత్లో చూస్తారు. Because health wise చాలా బాగుంది, రిలేషన్షిప్ వైజ్ చాలా బాగుంది, కెరియర్ వైజ్ కూడా మీరు చాలా ప్రొటెక్టెడ్గా ఉంటే అది కూడా బాగుంది. జస్టిస్ అయితే ఖచ్చితంగా ఉంది కెరియర్లో కూడా. సో అందుకనే బిగ్ హ్యాపీ చేంజెస్ మీకు వస్తాయి. అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ ఎక్కువ గ్యాదర్ చేయాలి మీరు ఇన్ఫర్మేషన్ని. సడన్గా ఏదో ఇదిగా అంటే నెగ్లెక్టెడ్గా ఉండకూడదు, రెక్లెస్గా ఉండకూడదు అనమాట. సో కొంచెం ప్రొటెక్టెడ్గా ఒక ప్లానింగ్ జోన్తో వెళ్తే మాత్రం ఆల్ సెట్. ఈ మార్చ్ మంత్ అంతా చాలా బాగుంటుంది. Okay, so that is what it is. So I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ మోరోవర్ ఇప్పటి వరకు వచ్చిన సైన్స్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని కవర్ అయిపోయాయి, అందుకే నేను స్పెసిఫిక్గా చెప్పట్లేదు. ఎర్త్ ఎనర్జీస్ ఉన్నాయి, ఫైర్ ఎనర్జీస్ ఉన్నాయి, ఎయిర్ ఎనర్జీస్ ఉన్నాయి and fire energies, cups energies కూడా ఉన్నాయి. సో అన్ని సైన్స్ వాళ్ళకి వర్క్ అవుతుంది. అండ్ ఒక ప్రామినెంట్ నెంబర్స్ చెప్తాను. Number 10, number 8, number 9, number 5, number 13 and number 3, number 6, number 9. 9 అయితే ప్రామినెంట్గా ఉంది. నెంబర్ 5, 5 కూడా prominent, and number 4 and number 6, 6 and 9. So ఇవి వచ్చేసి మీ బర్త్డే డేట్స్ అయి ఉండొచ్చు, మంత్స్ అయి ఉండొచ్చు. సో ఏదైనా మీకు కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. If in case connect అవ్వకపోయినా కూడా that's okay. Okay, so ఇంకా సైన్స్ కూడా అన్ని కవర్ అయ్యాయి. So okay, so that is what it is. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయిందని. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.